Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో ఈరోజు ఈ జిల్లాల వారికి rythu bharosa వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే rythu runamafiకి సంబంధించి రెండో విడత లక్షా యాభై వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి ఏంటనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఈ జిల్లాల రైతుల ఖాతాల్లోకి మనకు వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక pm kisan కింద రెండు వేల రూపాయలు, అలాగే rythu runamafi కింద రెండో విడత లక్ష యాభై వేల రూపాయలనైతే విడుదల చేస్తున్నారు. ఇక మరి కాసేపట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి ఈరోజు అంటే మనకు మొన్ననే విడుదల చేయడం జరిగింది డబ్బులు అనేది. ఇక ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి యొక్క డబ్బులు అనేది జమ అవుతాయని, ఇక వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa డబ్బులను ఈ నెల పదహారో తారీఖు నుంచి కూడా విడుదల చేస్తామని, అప్పటి వరకు కూడా rythu runamafi కింద రెండో విడత లక్ష యాభై వేల రూపాయలు, మూడో విడత రెండు లక్షల రూపాయల రుణాలు అనేది మాఫీ అవుతూ ఉంటాయని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయండి, వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ rythu runamafi రెండో విడత లక్ష యాభై వేల రూపాయలనైతే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.